శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. తులరాశి జాతకులకు గ్రహాల యొక్క రాశి మార్పుల స్థితిగతుల కారణంగా ఈ డిసెంబర్ 19వ తేదీన రాబోతున్నటువంటి అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో శక్తివంతమైన జ్యేష్ఠ అమావాస్యలోపు ఒక శత్రువు మీ ఇంట్లోకి రాబోతూ ఉన్నారు, లేదా ఇప్పటికే ఆ శత్రువు వచ్చి మీ ఇంట్లో తిరుగుతూ ఉన్నారు. అంటే మీకు తెలియకుండానే మీ ఇంట్లోనే మీకు శత్రువు మీరు చేసే ప్రతి పనికి అడ్డు చెబుతూ, మోకాలు అడ్డు పెడుతూ మిమ్మల్ని ఏ విధంగానైనా అతత్పాతాలకి తొక్కేయాలని ఆ శత్రువు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఆ శత్రువు ఎవరో మీకు తెలిస్తే గనక మీ గుండె జల్లుమంటుంది. ఇక ఈ శత్రువు కారణంగా ముందు ముందు మీకు ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి, ఆ శత్రువుతో మీరు ఏ విధంగా బయటపడాలి, అదేవిధంగా మీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని తులరాశి వారు ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారు ఎప్పుడు కూడా ఎదుటి వారి యొక్క చిత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపును పొందుతారు. తమ యొక్క జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ తులారాశి వారు అధిరోహిస్తారు. ఇక ఈ తులారాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి, బాధలను, సమస్యలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి ముందుకు సాగుతూ వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంతటి మంచి యాటిట్యూడ్, ఇంతటి తెలివితేటల యొక్క తులారాశి వారికి వీరికి తెలియకుండానే వీరి ఇంట్లో ఒక రహస్య శత్రువు సంచరిస్తూ ఉన్నారు. ఇక ఆ శత్రువు ఎవరో మీకు తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. ఇక ఆ శత్రువు మీకు మీ కుటుంబ సభ్యులకు గొడవలు పెట్టే సందర్భాలు కూడా ఈ అమావాస్యలకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు గొడవలకు కారణం కూడా ఆ శత్రువే. అలాగే మీ బంధువులతో, మీ స్నేహితులతో కూడా లేనిపోని నిందలు, ఆరోపణలు పుట్టించే స్థాయికి వచ్చేలా చేసేది కూడా ఆ రహస్య శత్రువే. ఇక ఆ శత్రువు మీ ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువుని కనిపెట్టాల్సి మీరు ఉంటుంది. ఎందుకంటే ఈ శత్రువు కారణంగా మీరైతే మీ జీవితంలో ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్యలోపైతే ఈ యొక్క తులరాశి వారు మీరు ఆ శత్రువును ఎట్టి పరిస్థితులు కనిపెట్టండి. కనిపెట్టి మీరు అతన్ని, అంటే అతను కానీ ఆమె కానీ ఆ శత్రువు ఎవరో కనిపెట్టి వారికి దూరంగా ఉండేలా చూసుకోండి. ఆ శత్రువుతో మీరు గొడవ పడకండి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు మీకు హాని కలిగించాలని చూసే ఆ శత్రువు మీరు పసిగట్టి మీరు కనుక ఆ శత్రువును ఏదైనా చెయ్యాలని కోరుకుంటే కనుక ఆ శత్రువు మరలా మిమ్మల్ని ఏదో విధంగా ఏదో రకంగా మిమ్మల్ని నాశనం చేయడానికి చూస్తారు. కాబట్టి ఆ శత్రువు ఎవరో కనిపెట్టి మీరు ఆ శత్రువుకు దూరంగా ఉండేలా చేయండి. ఈ విధంగా అయితే ఆ శత్రువు మీ కనపడకుండా మీ వెనకాల గోతులు తీస్తున్నారు, మీ గురించి నలుగురికి చెడు చెప్తున్నారు, మీ విషయం 10 మందికి మీ పైన నెగిటివ్ వచ్చేలా చేస్తున్నారు. అదేవిధంగా మీరు ఆ శత్రువుతో మంచిగా ఉంటూ అతన్ని దూరం పెడుతూ మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, మీ కుటుంబ విషయాలు కానీ, మీ ఆర్థిక విషయాలు కానీ, మీ ఆరోగ్య విషయాలు కానీ, మీ పిల్లల చదువు విషయం కానీ, మీ కెరీర్ విషయం కానీ, మీ యొక్క ఫైనాన్షియల్ విషయాలు కానీ ఆ శత్రువు ముందు మీరు మాట్లాడకండి. ఆ శత్రువుతో అసలు చెప్పకండి. అది స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఎవరైనా సరే ఇలాంటి శత్రువుకు మీరు దూరంగా ఉండండి. అదేవిధంగా ఆ శత్రువును మీరు దూరం పెట్టండి. వీలైతే ఆ శత్రువుతో మాట్లాడడం మానివేయండి. ఈ విధంగా మీరు కనుక ఈ అమావాస్యలోపు ఆ శత్రువు ఎవరో కనిపెట్టి మీ చుట్టుపక్కల మీ కొలీగ్స్ కావచ్చు, మీ ఆఫీసులో పనిచేసే మీ ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే మీ వ్యాపారంలో పక్కనే మీ తోటి వ్యాపారస్తులు కావచ్చు, మీ బంధువులు ఉండవచ్చు, లేదా మీకు సన్నిహితులుగా ఉండే మీకు మీ మేలు కోరేవారు ఎవరైనా ఉండవచ్చు. ఈ విధంగా మీ శత్రువు మీ తల్లిగారి తరఫు నుండి కానీ, మీ భార్య గారి తరఫు నుండి కానీ, మీ తండ్రి గారి తరఫు నుండి కానీ ఎవరైనా మీ బంధువుల్లో ఉంటే కనుక ఆ శత్రువు మాటల వల్ల మీరు కనిపెట్టవచ్చు. వీలైతే ఆ శత్రువుని ఎంతో దూరం పెడితే మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు మీ కుటుంబానికి చక్కగా మంచి ప్రయోజనం కలుగుతుంది. మీరు చక్కగా పనులు చేసుకుంటారు, ఎవరి జోలికి మీరు వెళ్ళరు, ఏ పనైనా క్రమశిక్షణతో చేస్తారు. కాబట్టి ఈ విధంగా మీ పైన కుట్రలు కుతంత్రాలు ఆ శత్రువు పన్నుతున్నాడు. కాబట్టి ఆ శత్రువుకు వీలైతే దూరంగా ఉండండి. ఇక ఈ యొక్క తులారాశి వారు మీరు ఆ శత్రువు వల్ల ఎటువంటి హాని కలగకుండా అమావాస్యలోపు మీకు అనుకూలమైన ఫలితాలు రావాలంటే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివయ్యను మనస్ఫూర్తిగా ప్రార్థించుకోండి. అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి యొక్క తిలకాన్ని నుదుటిన సింధూరాన్ని తిలకంగా ధరించండి. వీలైతే పేదవారికి అన్నదానం, వస్త్రదానం, ధనరూపేణ ఏదైనా సాయం చేయండి. ఈ విధంగా మీరు చేస్తే కనుక మీరు ఖచ్చితంగా ఈ అమావాస్యలోపు ఆ శత్రు బారి నుండి బయటపడతారు. మీరు మీ కుటుంబంతో కలిసి చాలా సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.